అందరికీ నమస్కారం. నా పేరు రమ. నువ్వే కావాలి 34వ భాగం. రచయిత జానకి గారు. హలో ఆటో బాబు. చెప్పండి సార్. షాద్ నగర్కి వస్తావా? వస్తానండి. ఇదేంటి రిషి వాళ్ళు సికింద్రాబాద్లో ఉంటారని చెప్పలేదు కదా అన్నయ్యకు ఎలా తెలుసని మనసులో అనుకుంటూ ఉంటుంది గీత. ఏంటి గీత అలా ఆలోచిస్తున్నావు? అది కాదన్నయ్య, రిషి హాస్పిటల్లో ఉన్నాడు, మరి ఇంటి దగ్గర ఉన్నాడో మనకు తెలియదు కదా. అయితే ఒకసారి ఫోన్ చేసి కనుక్కో అమ్మా, అప్పుడు వెళ్దామని అంటాడు మోహన్. అలాగే అన్నయ్య అని అంటూ గీత, హలో మధు అన్నయ్య. చెప్పమ్మా గీత. అదే రిషి హాస్పిటల్ ఉన్నాడా లేక ఇంటి దగ్గరికి తీసుకుని వెళ్ళారా? వాడు ఉదయాన్నే హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ అయిపోయారమ్మా. అవునా, అయితే ఇప్పుడు ఇంటి దగ్గరే ఉన్నారా? ఉన్నారు. అయితే అన్నయ్య వదిన తీసుకుని వస్తున్నాం. సరే రండి, నేను కూడా ఇక్కడే ఉన్నా, ఇంటికి వెళ్దాం అనుకున్నా, మీరు వచ్చిన తర్వాతే వెళ్తాను, త్వరగా రండి అని మధు చెప్తాడు. సరే అన్నయ్య, మేము వచ్చేస్తామని అంటుంది గీత. ఇంత ఉదయాన్నే ఎక్కడికి వెళ్ళావని భారతి అడుగుతుంది. నేనా గుడికి వెళ్ళొచ్చాను. అవునా, గుడికి వెళ్ళొస్తే మరి చేతిలో పూజ సామాగ్రి ఉండాలి కదా, అవేవీ లేవు. నీకు అన్నీ అనుమానాలే భారతి. ఎందుకు, మీ ఆయన ఆఫీస్కి వెళ్ళాడా లేదా? తను ఇప్పుడే టిఫిన్ చేసి వెళ్ళారు, కానీ నువ్వు నిజం చెప్పు, ఎక్కడికి వెళ్ళొస్తున్నావు ఇంత ఉదయాన్నే? నువ్వు నాకు చెప్పకుండా ఎక్కడికి వెళ్ళావు కదా, నిజం చెప్పమ్మా. ఎక్కడికి వెళ్తాను, నా చేతులతో పెంచిన మనవరాలు వచ్చింది కదా, చూసుకోవడానికే వెళ్ళాను. ఏంటమ్మా నువ్వు అంటుంది శ్వేత. శ్వేత హైదరాబాద్ వచ్చిందా? వచ్చింది. మీ అందరికీ పంతాలు ఎక్కువ కదా, నాకు అవేమీ లేవు. దాన్ని చూడ్డానికే వెళ్ళాను. దాని కడుపున పుట్టిన కూతుర్ని కూడా చూడాలనిపించి వెళ్ళాను. వెళ్ళకూడదా? నేనేమీ అనలేదు కదా అమ్మా. నాకు ప్రేమ ఉండదా? ఉంటుంది ప్రేమ. మీ మామయ్య గారు మీరు ఒకటే కదా. మీ అందరికీ దాన్ని చంపాలని చూస్తున్నారు. అది ఇక్కడికి రావడానికి ఎంత భయంతో ఉందో నాకు మాత్రమే తెలుసు. మీకు పంతాలు ఎక్కువ కదా, అలాగే ఉండండి అని కోపంగా ముత్యాలు తన రూమ్లోకి వెళ్ళిపోతుంది. ఆటో ఇక్కడ ఆపు, ఇదే ఇల్లు. అలాగే అని ఆటో డ్రైవర్, నేను డబ్బులు ఇస్తాను, మీరు పదండి లోపలికని చెప్తాడు మోహన్. సరే అన్నయ్య అని శ్వేత చేయి పట్టుకొని గీతని తీసుకొని వెళ్తుంది. ఏంటి మీ అత్తగారిలా నీ చాలా సంతోషంగా వెళ్తున్నావు శ్వేత అంటుంది గీత కోపంగా. వదిన జోక్స్ వేయకు, వాళ్ళు వింటే ఏమనుకుంటారు? నేను ఇంటి కోడలేంటి? ఎప్పటికీ కాదు, ఆ విషయం నీకు కూడా తెలుసు కదా, మళ్ళీ నువ్వు నన్ను విసిగించకు ఇలా మాట్లాడి అని అంటుంది గీత. సరేలే విసిగించను. రిషి రిషి అంటున్నావు, అసలు ఆ అబ్బాయి ఎలా ఉంటాడో చూడాలి ముందు. నీకు తెలుసా వదిన, తను చాలా హ్యాండ్సమ్గా ఉంటాడు, జామ పండులా ఉంటాడు. ముక్కు చూసావంటే కొరుక్కొని తినాలనిపిస్తుంది. ఇంకా లిప్స్ అయితే చెప్పనవసరం లేదు. ఎన్నిసార్లు నా పెదాలు అని అనబోయి నాలుగు ఖర్చుకొని, అదే వదిన తన పెదాలు చాలా బాగుంటాయని చెప్తున్నా అని లేని నవ్వు నటిస్తూ చెప్తుంది గీత.
ఓహో, ఎన్నిసార్లు నీ పెదాలను టచ్ చేశాడేంటి అని నవ్వుతూ అడుగుతుంది శ్వేత. నా పెదాలను టచ్ చేయడం ఏంటో, ఏం వదినా ఏం మాట్లాడుతున్నావు అని అమాయకంగా ఫేస్ పెట్టి అంటుంది గీత. ఏం తెలియనట్టు నటించకు, నీకు రిషి అంటే ప్రేమ అనే విషయం నాకు బాగా తెలుసు, కానీ నీ పెదాలను ఎన్నిసార్లు టచ్ చేశాడో చెప్పు అని అడుగుతుంది గీత. ఈ లోపల అక్కడికి మోహన్ వచ్చి, ఏంటి ఇంకా మీరు ఇక్కడే ఉన్నారు, లోపలికి వెళ్ళలేదా అని అడుగుతాడు. అన్నయ్య మనం వెళ్దామంటే మీ అన్నయ్య రావాలి కదా, వదిన ఎక్కడ ఆపేసింది నన్ను. అవునా అని కన్ను కొడుతూ చెప్తుంది. అలా చూస్తూ గీత వైపు, నువ్వు ఇప్పుడు ఇంత సంతోషంగా ఉన్నావు కదా గీత, ఆ గతం జీవితంలోకి రాకూడదు. నిన్ను ఇలా ఎప్పుడు సంతోషంగా ఉండేలా చూస్తూ ఉంటే ఒకప్పుడు గీతవేనా అని అనిపిస్తోంది. నీలో మార్పు కారణం ఈ రిషి అయితే తననే నీకిచ్చి పెళ్లి చేయడానికి మేము సంతోషంగా ఒప్పుకుంటాం. ఏంటొదినా ఏం ఆలోచిస్తున్నావు? నేనా ఏం ఆలోచించట్లేదు, ఇంటి దగ్గర స్వీటీ ఏం చేస్తుందో, అత్తయ్యను సతాయిస్తుందో ఏంటో అని ఆలోచిస్తున్నాను. అవునా, అయితే సరేలే, రిషిని త్వరగా చూసి వెళ్ళిపోదామని చెప్తుంది గీత. సరే అయితే అని అంటూ ముగ్గురు నడుచుకుంటూ రిషి ఇంట్లోకి వెళ్తారు. అమ్మా గీత అని నవ్వుతూ పలకరిస్తుంది లక్ష్మి. అవునా ఆంటీ, ఇప్పుడే వచ్చాను. అన్నయ్య వదిన వాళ్ళని పరిచయం చేస్తుంది. నమస్తే అండి అని అంటారు. ఆంటీ చెప్పమ్మా, రిషి ఎక్కడున్నాడు? వాడు తన రూమ్లో ఉన్నాడు. అవునా, సరే నిలబడి ఉన్నారేంటి, వచ్చి కూర్చోండి. టీ కాఫీ అలాంటివేమీ వద్దాంటీ, రిషిని చూసి వెళ్దామని ఇంటి దగ్గర చిన్న పాప ఉంది అని చెప్తుంది శ్వేత. అదేంటమ్మా ఏమీ తీసుకోకుండా అలా ఎలా వెళ్ళిపోతారు, రాక రాక మా ఇంటికి వచ్చారని చెప్తుంది లక్ష్మి. మనలో మనకి మర్యాదలు ఏంటంటీ, ఇప్పుడు కాకపోతే మళ్ళీ ఎప్పుడైనా మేము రిషిని చూడ్డానికి వచ్చాం అని అంటుంది. సరే నేను కూడా మీతో పాటు వస్తానని చెప్తుంది లక్ష్మి. అందరూ కలిసి రిషి ఉన్న రూమ్కి వెళ్తారు. ఇదేంటి రోజీ ఇంత ఉదయాన్నే వచ్చేసిందా, దీనికి వేరే పనేమి లేదా? ఒక పక్క సరిత, ఓ పక్క ఇది, ఈయనకు మాత్రం చాలా ఆనందంగానే ఉండుంటుందిలే అని మనసులో కొరుక్కుంటూ లోపలికి నవ్వుకుంటూ వెళ్తుంది గీత. మధు అన్నయ్య అని పలకరిస్తుంది గీత. వచ్చేసారా, మీ గురించి ఎదురు చూస్తున్నాను, వీళ్ళు మా అన్నయ్య వదిన అని పరిచయం చేస్తుంది గీత. నమస్తే అండి అని అంటాడు మధు. నమస్తే అని చెప్తాడు మోహన్. మరి వీళ్ళకో పాపగా ఉందని చెప్పేదాన్ని తనను తీసుకురాలేదా అని అడుగుతాడు మధు. లేదన్నయ్య, తనని అమ్మ దగ్గర నుంచి వచ్చాము అని అంటుంది. అవునా, అవునన్నయ్య, సరే కూర్చోండి అని చెప్తాడు మధు. రిషి పలకరించాలి కదా అని చెప్తుంది గీత. నీ మీద వాడు చాలా కోపంగా ఉన్నాడు, ఏం చేస్తావో ఏంటో. నా మీద కోపం ఎక్కడున్నాడు, రాత్రి వీడియో కాల్ చేసి చంపేశాడు కదా అని కోపంగా మనసులో అనుకుని తను నన్నేం చేస్తాడన్నయ్య, ఒక పక్క సరిత ఓ పక్క రోజీ వాళ్ళు ఉండగా నా మీద ఎందుకు కోపం ఉంటుంది చెప్పు అని తన వైపు చూస్తూ అంటుంది గీత. అబ్బా ఎప్పుడూ మీరిద్దరు గొడవ పడుతూనే ఉంటారా అని అంటుంది లక్ష్మి. నేనేం గొడవ పడనాంటీ, మీ అబ్బాయికే నేనంటే అస్సలు ఇష్టం ఉండదు, ఎప్పుడూ నన్ను ఏదో ఒకటి అనకుండా తనకు నిద్ర పట్టదు కదా అని కోపంగా అంటూ ఉంటే మోహన్ గీత దగ్గరికి వచ్చి, చాలే మనం పలకరించడానికి వచ్చాం, వాళ్ళతోనే గొడవ పడుతున్నావేంటి నువ్వు అని నవ్వుతూ అంటాడు గీతతో మోహన్. అవును కదా, నేను మర్చిపోయాను.
రిషి గారు, చెప్పండి గీత గారు. చాలా ఎక్కువ చేస్తున్నావురా నువ్వు, నీకన్నా చాలా తక్కువ చేస్తున్నానే అని ఇద్దరు మనసులోనే అనుకుంటూ ఉంటారు. ఇప్పుడు కాదు తర్వాత చెప్తాను ఈ పని, నాది కూడా సేమ్ డైలాగ్ అని రిషి అంటాడు. ఇప్పుడు నేను నీతో గొడవ పడలేను, తను మా వదిన శ్వేత, మా అన్నయ్య మోహన్ అని పరిచయం చేస్తుంది. నమస్తే అండి. పర్వాలేదు రిషి గారు, మీకు హెల్త్ బాగాలేదు కదా, ఇప్పుడు మమ్మల్ని పలకరించకపోయినా పర్వాలేదులే అని మోహన్ అంటాడు. అమ్మ వీళ్ళకి ఏమైనా అని అంటే ఏమీ వద్దన్నారా? అదేంటి టీ కాఫీ ఏమైనా తీసుకోండి. ఇప్పుడు ఏమొద్దు, ఇంటి దగ్గర అత్తయ్య అన్నీ చేసి కడుపు నిండా పెట్టే పంపించింది. ఇదిగో మీ శ్రీమతి గారు గీత గారే ఏమీ తినకుండా వచ్చారు అని శ్వేత అంటుంది. సరిత రోజీ కోపం వస్తుంది. అయినా పైకి నవ్వుతూ ఎవరు శ్రీమతి, ఎవరికి అవుతుంది గీత అని తెలియనట్టు అడుగుతారు. I'm sorry, అదే మా గీత ఏమీ తినలేదు, తనకి ఏమైనా తీసుకురండి అని చెప్తూ ఉన్నాను, మాట తడబాటు అని కవర్ చేసుకుంటుంది శ్వేత. మీరు తడబాటుగా అన్నా సరే ఆ మాట చాలా బాగుందని రిషి అంటాడు. అవునా అని శ్వేత అంటూ ఉంటే గీత కోపంగా వదిన లేనిపోని మాట్లాడకు, మనం చూడ్డానికి వచ్చాం, చూసి వెళ్ళిపోవాలి, అయినా తనకి ఒకటి కొంటే ఇంకోటి ఫ్రీగా వచ్చే ఆఫర్లు చాలా ఉన్నాయిలే, నీకు తెలియదు, తెలుసుకోండి, ఇలా మాట్లాడకు, మళ్ళీ రిషి గారు బాధపడుతూ ఉంటారు కదా రిషి అని తన వైపు చూస్తూ ఉంటుంది గీత. దీనికి బాగా కాలినట్టుంది రాత్రి అన్న మాటకి, ఇప్పుడు అదే ఇంకో 2 డేస్లో నేను లేచిన తర్వాత నీకు చుక్కలు చూపించకపోతే నా పేరు రిషియే కాదు అని మనసులో అనుకుంటాడు రిషి. ఇంతకీ వీళ్ళెవరని మోహన్ అడుగుతాడు. ఈ అమ్మాయి మా వారు వాళ్ళ ఫ్రెండ్ కూతురు, పేరు సరిత. హాయ్ అండి అని పలకరిస్తుంది. సరిత హాయ్ అని ఇద్దరు చెప్తారు. ఈ అమ్మాయి కూడా మాకు తెలిసిన అమ్మాయి, పేరు రోజీ, కొన్నాళ్ళు మా ఇంట్లో ఉండే చదువుకుంది అని లక్ష్మి పరిచయం చేస్తుంది. హాయ్ రోజీ అని పలకరిస్తుంది. అవునా అని వాళ్ళిద్దరూ అని రిషి మీకు ఎలా ఉంది ఇప్పుడు? పర్వాలేదండి, నేను బాగానే ఉన్నాను అని రిషి అంటాడు. మాకైతే ఎప్పుడు మీ గురించి చెప్తూ ఉంటుంది, మీరు చాలా మంచివారని, తనకి ఏ కష్టం లేకుండా చూసుకుంటారని. ఏంటి నా గురించి అంత గొప్పగా చెప్తుందా గీత అని రిషి ఆశ్చర్యపోతాడు. ఎందుకలా అంటున్నారు? ఫోన్ చేస్తే చాలు రిషి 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 అంటుంది, అందుకే మీరు స్పెషల్ ఏంటో చూద్దామని వచ్చాను, కానీ మీరు ఇంకా స్పెషల్ వ్యక్తి నాకు కూడా ఇప్పుడే అర్థమైందని అంటుంది శ్వేత. ఇంకా స్పెషల్ అంటే అంటే చాలా మంచివారని. ఓహో, ఈ ఇంకాలో ఇంకా ఇంత అర్థం ఉందా అని రిషి నవ్వుతూ అంటూ ఉంటే లక్ష్మి ఊరుకోరా, ఎప్పుడు తనని నువ్వు ఏడిపిస్తూనే ఉంటావు, తను బంగారం అని లక్ష్మి అంటుంది కన్నీళ్లు పెట్టుకుంటూ. గీత లేదాంటీ, బంగారం అనే అర్హత నాకు లేదు. ఏ గీత ఎందుకు ఏడుస్తున్నావు అమ్మ అని లక్ష్మి దగ్గరికి వచ్చి గీత కన్నీళ్ళు తుడుస్తుంది. ఏం లేదంటే అమ్మ గుర్తుకొచ్చింది. ఇప్పుడే కదా అమ్మ దగ్గర నుంచి వచ్చావు, అప్పుడే మళ్ళీ అమ్మ గుర్తుకొచ్చిందా? మీరు కూడా మా అమ్మలాగా కనిపిస్తున్నారని తనను కౌగిలించుకుని ఏడుస్తుంది గీత.
పక్కనున్న మధు కూడా కన్నీళ్ళు పెట్టుకుంటూ, నువ్వు రిషికి నిజం చెప్పొచ్చు కదా అమ్మ, ఆ గుండెలోని భారమైనా తగ్గుతుంది, వాడు నీ ప్రేమను ఒప్పుకుంటాడని నమ్మకం నాకు కూడా ఉంది, కానీ ఇంకో పక్క ఒప్పుకోడేమో అని భయం కూడా ఉంది. ఒక పక్క రాకేష్, నీ జీవితం ఏ మలుపు తిరుగుతుందో గీత అని మనసులో అనుకుంటూ ఉంటాడు మధు. నీలో ఏదో తెలియని భయం, అదేంటో నాకు చెప్పొచ్చు కదా, ఎందుకు నీలో నువ్వే బాధపడుతూ ఆ కన్నీళ్ళ రూపంలో బయటకు వచ్చేస్తున్నావే తప్ప నిజంగా బయట పెట్టడం లేదు. నీ గురించి నేను ఎలా తెలుసుకోవాలి? అసలు నీ జీవితంలో ఏం జరిగింది? ఒక్కొక్కసారి నిన్ను చూస్తూ ఉంటే నాకే భయమేస్తోంది. పైకి కనిపించే గీతవు కావు అని అనిపిస్తోంది. నేను నీ గురించి ఎలాగైనా తెలుసుకోవాలి, నిన్ను నా దాన్ని చేసుకోవాలి అని మనసులో అనుకుంటూ ఉంటాడు రిషి. మోహన్, ఏంటి శ్వేత నీకు ఫోన్ వస్తోంది వినిపించడం లేదా అని అంటాడు. అలా అంటూ ఉంటే గీత లక్ష్మి లేచి కన్నీళ్ళు తుడుచుకుంటూ, అవునన్నయ్య ఫోన్ మోగుతోంది, నేనేదో ఆలోచిస్తూ ఉండిపోయానమ్మా అని ఫోన్ చూస్తూ, అమ్మ ఫోన్ చేస్తోందిరా. అవునా మాట్లాడని అంటుంది గీత. హలో అమ్మ. మోహన్ షాక్ అవుతారు కంగారు పడుతూ, ఏంటమ్మా నువ్వు అంటుంది. అవునరా మీరు త్వరగా ఇంటికి రండి. భువన మాటలు గీత శ్వేత వింటారు. ఏమైంది, ఎందుకు త్వరగా రమ్మంటుందమ్మా అని కంగారుగా అడుగుతుంది గీత. నాకు కూడా ఏం తెలియదు, మనం బయలుదేరి వెళ్దామా? వెళ్దామని అంటుంది శ్వేత. ఏమైందని అడుగుతుంది లక్ష్మి. ఏమైంది, అర్జెంటుగా మమ్మీ రమ్మని ఫోన్ చేస్తోంది, ఎందుకంటే చెప్పడం లేదు, ఒకవేళ పాపకి ఏమైనా? లేదండి పాప హెల్తీగా ఉంది కదా, మరి ఎందుకు కంగారుగా రమ్మంటున్నారు ఆంటీ అని రిషి అడుగుతాడు. అదే మాకు కూడా అర్థం కావడం లేదు, సరే మళ్ళీ ఎప్పుడైనా వస్తాంలే అని మోహన్ అంటాడు. పోనీ గీతను ఉంచండి అని ప్రేమగా అడుగుతాడు రిషి. లేదు రిషి, నేను మళ్ళీ ఎప్పుడైనా వస్తాను, అమ్మ ఎందుకో కంగారు పడుతోంది, నేను కూడా వెళ్తాను అని రిషి వైపు చూస్తే చెప్తుంది గీత. సరే అయితే విషయం ఏంటనేది నాకు ఫోన్ చేసి వెంటనే చెప్పని అంటాడు రిషి. సరే రిషి వెళ్ళొస్తాను ఆంటీ, వెళ్ళొస్తాను మధు అన్నయ్య బాయ్. సరేరా ఇంటికి వెళ్ళగానే విషయం ఏంటో ఫోన్ చేసి చెప్పు. అలాగే అన్నయ్య అని అంటూ వాళ్ళు ముగ్గురు కలిసి కంగారుగా బయటకు వచ్చేస్తారు. కథ ఇంకా ఉంది. భువన ఎందుకు అంత కంగారు పడుతూ ఫోన్ చేసింది? ఏం జరిగింది? మళ్ళీ ఏదైనా ప్రమాదం గీత జీవితంలో రాబోతోందా? మరి రిషికి గీత గతం ఏంటో తెలుస్తుందా లేదా? తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you so much for watching.